ఆచమ్య ప్రాణాయ కేశవాయ నమః, నారాయణాయ నమః, భవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః,
నాగరాజు.
వసుదేవాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః,
గోత్రోద్భవస్య
తెలియదు వాడు చెప్తే
నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ.
సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పృథివ్యాః వేదపృష్ఠ ఋషేః కూర్మో దేవతా సుప్రచ్ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. తదురితక్షరద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభే దినే శోభనే మంగళే ముహూర్తే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే వ్యావహారిక చాంద్రమానేన శుభవాసరే ఆశ్లేష నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవస్య జగత్పురుషః జగద్రక్షణార్థం ప్రజానాం సర్వాసాం ప్రాణినాం చ మనోభీష్టసిద్ధ్యర్థం యజమానో యజమానస్య గౌతమసగోత్రోద్భవస్య శ్రీనివాస శర్మా నామధేయస్య ధర్మపత్ని రాధానామ్నీం సపుత్రస్య శివసాయి గణేశ శర్మా నామ ఆంజనేయ శర్మా నామధేయస్య తద్ధర్మపత్ని రాజేశ్వరీ నామ్న్యాః కౌత్ససగోత్రోద్భవస్య కృష్ణమూర్తి నామధేయస్య ధర్మపత్ని కౌముదీ నామ్న్యా సపుత్రస్య దత్తాత్రేయ గాయత్రీ నామ్న్యాః యజమానో యజమానస్యాత్రేయ సగోత్రోద్భవ ప్రియా నామధేయతి సపుత్రస్య సపుత్రికస్య కాశ్యపసగోత్రోద్భవస్య ప్రసాద శర్మా నామధేయస్య ధర్మపత్ని రమాదేవి నామ్నీం సపుత్రస్య శశిధర శర్మా నామధేయస్య ధర్మపత్ని శ్రీలక్ష్మీ నామ్న్యాః సహ కుటుంబానాం యజమానో యజమానస్య
గోత్రోద్భవస్య చింతకింది రవిచంద్ర నామధేయస్య తరుణి నామధేయస్య చిద్విలాస్ నామధేయస్య విజయదుర్గా నామధేయస్య గుహర్షి గోత్రోద్భవస్య తాటిపాముల వినోద్ కుమార్ నామధేయస్య వైద్యుత ఋషి గోత్రోద్భవస్య మేనపురి శ్రీనివాస్ నామధేయస్య గంగలక్ష్మి నామధేయస్య అజయ్ కుమార్ నామధేయస్య మోక్షిత నామధేయస్య జనవరి ఋషి గోత్రోద్భవస్య పొద్దున రాజేష్ నామధేయస్య సుజాత నామధేయస్య రిషిత నామధేయస్య భవానీ నామధేయస్య చివన ఋషి గోత్రోద్భవస్య ద్యావనపల్లి రాజేంద్ర నామధేయస్య మాధురి నామధేయస్య బుభుక్ష మహర్షి గోత్ర నామధేయస్య శశివర్ధన్ నామధేయస్య కీర్తివర్ధన్ నామధేయస్య బుభుక్ష మహర్షి గోత్రోద్భవస్య మేర రమేష్ నామధేయస్య కవితా నామధేయస్య నిత్య నామధేయస్య చిరంజీవి హేమాక్షి నామధేయస్య జట్ట చంద్రయ్య నామధేయస్య శంకరవ నామధేయస్య ఉద్భవస్య పుట్టాల గంగవ్వ నామధేయస్య ఆంగిర సరస్వతి గోత్ర అముక గోత్రోద్భవస్య ఎల్గిట్ నరసయ్య నామధేయస్య.
ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక.
తాపత్రయ నివారణ ద్వారా జన్మ కర్మ సాంఘాతిక సాముదాయిక వైనాశిక వేద మిత్ర భ్రాత వశాత్ ఆదిత్యాది నవగ్రహాః శుభ ఏకా సహాయేన కరిష్యామి.
నివారణ ద్వారా జన్మ కర్మ సాంఘాతిక సాముదాయిక వైనాశిక వేద మిత్ర ఆదిత్యాది నవగ్రహ శుభ సహాయేన కరిష్యామి.
మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చెప్పుకొని మన కోరికతో పాటు మన ఆలయం కూడా అభివృద్ధి జరిగి ఇట్లాంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు పరమాత్మ మనతో ఇంకా చేయించుకోవాలని మనసారా కోరుకుంటూ మనసులో శ్రీమాత్రే నమః అని ఒక 28 మార్లు మనసును దృష్టిని భగవంతుని యొక్క చరణాబ్జముల యందు ఉంచి నమస్కారాన్ని చేసుకోండి. గంధాక్షర పుష్పైరభ్యర్చ నమస్కరోమి. కలశోదక్య తస్యోపరి కలశం నిధాయ. ఓం కలశస్య ముఖ్యం తస్యోపరి కలశం నిధాయ. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధార్వేద సామవేదోऽథర్వణः అంగైః శతైరాः సర్వే కలశం ప్రమాశ్రితాः. అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టి తుష్టి కరే తథా ఆయాంతు దేవ పూజార్థం దుర్జక్షరికారకాः. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అవరాగేన స్నానం
సమర్పయామి. శంచ మే మయశ్చ మే భయం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే హింసాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే యశ్చ మే జీవాంశశ్చ మే దీర్ఘాయుత్వం చ మే
భయం చ మే
బలాపకర్షస్నానం సమర్పయామి. భయాది పంచాంగే ద్వాదశస్తస్య భాజయతే శశీరివ మాతరః తస్మాకరప్రణాయోగం శిలారిషదు
అన్న నీళ్ళు వాడు నీళ్ళు రావట్లే వాడు. శతం వివక్షే కృతమస్వయోరధావా
స్వాహా కృతం వృషభపక్షిహవ్యం
మధువాతాజాయతే మనుక్షరంతి సింధవః
కావేరణ సంతౌషధి
మధురక్తములోధసి మధునః పార్థివగుంరజః
మధురోరస్తనః పితా
వనస్పతిర్మధుభాగోऽస్తు సూర్యః.
దీర్ఘావో భవంతు.
స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. సకల పూజా పరిపూర్ణార్థే గంధపుష్పాక్షరైరభ్యర్చ.
अवदक्षिणात्तात्,
अवोर्ध्वात्तात्।
अवाधरात्तात्,
सर्वतो मां पाहि पाहि समन्तात्।
वाङ्मयस्त्वं चिन्मयः
त्वमानन्दमयस्त्वं ब्रह्ममयः।
सच्चिदानन्दाद्वितीयोऽसि।
त्वं प्रत्यक्षं ब्रह्मासि।
त्वं ज्ञानमयो विज्ञानमयोऽसि।
सर्वं जगदिदं त्वत्तो जायते।
सर्वं जगदिदं तत्र तिष्ठति।
सर्वं जगदिदं त्वयि लयमेष्यति।
सर्वं जगदिदं पदानि।
त्वं गुणत्रयातीतः।
त्वं देहत्रयातीतः।
त्वं कालत्रयातीतः।
त्वं मूलाधारास्थितोऽसि नित्यम्।
त्वं शक्तित्रयात्मकः।
नाधीं पूर्वमुच्चारया वरुणाधीं एतत्तमोरस्वरूपम्।
चकारपूर्वरूपम् अनुस्वारस्यान्त्यरूपम्
अकारोऽद्यारूपम्। लम्बोदरं शूर्पकर्णकं रक्तवाससम्।
रक्तगन्धानुलिप्ताङ्गं रक्तपुष्पमपूजाय कल्पते।
कल्पते स सर्वविघ्नैर्न बाध्यते।
स सर्वतः सुखमेधते।
स भुञ्जमहापापात्प्रमुच्यते।
प्रातरधीनो भवति।
सायमधीयानो धर्मार्थकाममोक्षं च विन्दते।
यन्तमदर्वशीर्षमशिष्याय भवति।
सहस्रावर्धनादियं जन्नामधीयते।
तं
अनेन गणपतिमभिषिञ्चते।
भवाग्नि भवति।
यदद्यामनुष्यं जपते।
स विद्यावान् भवति।
दिव्यसर्ववाक्यं
ब्रह्माध्यावरणं विद्यात्।
न बिभेति कदाचनेति।
यो दूर्वाङ्कुरैर्यजति।
समयश्रवणो ममो भवति।
यो लाजैर्यजति।
स यशोवान् भवति।
स मेधावान् भवति।
यो मोदकसहस्रेण यजति।
सवाञ्छितफलमवासूर्यवर्चस्वी भवति।
सूर्यग्रहे महानभ्यः मन्त्रो भवति।
महामन्त्रो भवति।
महाविघ्नात् प्रमुच्यते।
महादोष
यामदेवाः
भद्रं पश्येमाक्षभिर्यजत्राः।
स्त्रैरङ्गैः स्पृष्टुवागं स्वस्त्यनोभिः।
यशेम देवहितं यदायुः।
स्वस्ति न शान्तिः। ॐ तच्छंयोनावृणीमहे।
गातुं यज्ञाय स्वस्तिरस्तु नः।
स्वस्तिर्मानुषेभ्यः।
ऊर्ध्वं जिगातुं एतावानस्य महिमा ततोऽध्यायाविश्च पुरुषः पादोऽस्य विश्वा भूतानि।
పురుషః
పాదోస్యేహావవాత్ పునః సాశనాశనేऽభి
తస్మాద్విరాడజాయత
విరాజోదిపూరుషः
జాతోऽధ్యరిష్యత.
పశ్చాద్భూమిమతో పురః సప్తసమిదకృతాः
हृदयः देवायद्यज्ञं तन्वाना तं
అవర్ధన్ పురుషం పశుం
తం యజ్ఞం బర్హిషి
यज्ञं बर्हिष प्रोक्षन्नो
పురుషం జాతమగ్రతః
तेन देवाय जन्ता
ఆద్యా ఋషయశ్చ యే
तस्माद्यज्ञात् सर्वभूतः पशोगुस्तागुश्चक्रे वायव्यानो
సంస్కృతం పృషదాజ్యం ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే
तस्माद्यज्ञात् सर्वभूताहो
ఆవోరూపాదా ఉచ్యేతే
ब्राह्मणोऽस्य मुखमा ओरोतरस्य यद्वैश्यः
కృతః
పద్భ్యాగం శోద్ర
పద్భ్యాగుంసో చక్షుః
जातः
చక్షుః సూర్యో జాయత
సూర్యో జాయత
मुखादिन्द्रश्चाग्निश्च
ప్రాణాద్వాయురజాయత
ప్రాణాద్వాయురజాయత
नाभ्या आसीदन्तरिक्षो
శేషాద్యాయ విద్యతే
देवेन यज्ञमयजन्त देवा
తాని ధర్మాణి ప్రథమా
सजन्ते
పూర్వే సాధ్యాः సन्ति దేవాः
यः सम्भोधः पृथिव्यैरसगर्भे अन्तः
అజాయపాదో బహుధా విజాయతే
तस्य धीराः परिजानन्ति योनिम्
పరీచీనాం పదమిచ్చन्ति వేదసः
పరతిష్టంతి వేదసః
यो देवेभ्य आदपदे
యో దేవానాం పురోహితః
దేవానాం పురోహితः
पूर्वो यो देवेभ्यो जातः
నమో రుచాయ
నమో రుచాయ
मनोभिद्यात्
తస్య దేవా అసర్వసే
తస్య దేవాః
श्रीश्चरे लक्ष्मीष्ट्यपत्न्योः नक्षत्राणि रूपम्
నక్షత్రాణి రూపం తిరస్తు
అశ్వినో
तिरस्तु नः
నః
స్వస్యమానుషేభ్యః
ఊర్ధ్వం జగాతు భేషజం
ऊर्ध्वं जिगातु भेषजो
శన్నో అస్తు ద్విపదే.
చతుష్పదే
चतुष्पदे
ఓం శాంతి
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని
శాంతి.
अस्मिनां हिरण्यः प्राकारामार्द्रां ज्वलन्तीं वृत्तां
దర్పయంతి
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతి
అలక్ష్మీర్మే మసవృద్ధిం చ సర్వాన్ నిర్ముద మే గృహాన్
द्वारां दुराधर्षां नित्यं
తామిహోపక్వయే శ్రియం
శ్రీర్మే భజతో
అలక్ష్మీర్యశ్చ మయి శ్రీయతాం యశః.
భవకర్దమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మ
నమస్సృజంతు సిద్ధాని జిగ్రీతవ సమే గృహే
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావ
ఆర్ద్రాం జాతవేస్వపద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం.
పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం.
అశ్వధాయే చ గోధాయే ధనధాయే మహాధనే సూర్యాభాం శ్రియమేశ్వరే
ధనం చంద్ర సూర్యాగ్ని సర్వాభా
జగదంబ విశ్వమాలిని మాతకీ
మధు మనుష్యే మధు జనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమతీం దేవే.
మధుజనిష్యేర్మధువక్ష్యామి మధుమతే. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం శాంతి. ఓం నమస్తే రుద్రమన్యబహుదోదైషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
యాదైషు శివతమా శివం బభూవ చేదనో
శివాచరవ్యాయ తవ తజానో రుద్రమృడయ
యాతే రుద్ర శివాతనో రఘోరా పాపకాశిని
తయానస్తనువాచంతమయా గిరిశంధాభిశాకశీ
యామిషం గిరిశంతహస్తే బిభర్షస్య మే
శివాంగిరిత్రదా గురుమాయిగుం సహస్రశో వైశాఖం షేడీమహే.
కురు
అసవ్యోవసర్పదనేలగ్రే భావిలోహిత
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ గిరిశే అథో ఏ అగ్నియోర్జాం
యాశ్చ తే హస్త ఇషవః.
బభూవ చేదనో.
విశ్వతస్త్వమయక్ష్మయా పరిభుజా
నమస్తే అస్మాయుధాయానాతతాయ కృష్ణవే
విష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం దివ్యాదిని నానాపతయే నమో నమో అధిచేతాయోపవీతినే పుష్పాణాపతయే నమో నమో భవత్తయే జగదాపతయే నమో నమో రుద్రాయ తదావినే పతయే నమః.
నమో నమో రుద్రాయ తదావినే పతయే నమః.
నమో రోహితాయ స్తపతయే వృక్షాం పతయే నమో నమః పుష్పవీతాయ దావతే సర్వనాం పతయే
సత్వానాం పతయే
నమో నమః ఈశ్వరస్వాదర్మకృత్వశ్చ వో నమో నమః శ్రీవైభ్యశ్చ దివ్యశ్చ వో నమో నమః స్వాభ్యశ్చ పవిభ్యశ్చ వో నమః.
మృగవిభ్యశ్చ ఓ నమో నమః.
నమో భవాయ రుద్రాయ చ శర్వాయ చ పశుపతయే నమో నీలగ్రీవాయ చ శర్వన్మనే నమో గిరిశాయ చ విష్ణాయ నమో వేణుస్తమాదిశేషాయ నమో
జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ జామజాయ మధ్యమాయ చామగల్పాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః సోమ్యాయ చ నమః ప్రతికర్యాయ చ నమో జామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్యాయ చ కళ్యాయ చ నమః.
నమో జగన్యాయ చ బుద్ధిన్యాయ చ నమః శ్లోక్యాయ చ ప్రజ్వల్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ గురువర్యాయ చ కళ్యాయ చ నమః.
నమః కోప్యాయ తావట్యాయ
భక్త మార్కండేయ దేవాలయం జగిత్యాల 48వ వార్షికోత్సవం సందర్భంగా మొన్న అంకురార్పణ మరియు దీక్ష స్వీకారం, దేవతా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. నిన్నటి రోజున స్వామివారికి గణపతి హవనం జరిగింది. మరియు సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో అద్భుతంగా జరిగింది. ఈరోజు స్వామివారికి స్థాపిత పూజ చేసి గాయత్రి మాత యొక్క అభిషేక కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఈ గాయత్రి మాత అభిషేక కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంకాలం పూట డోలోత్సవం ఉంది, మళ్ళీ అన్నదాన కార్యక్రమం కూడా ఉంది సాయంకాలం. మరియు రేపు కూడా స్వామివారి యొక్క కార్యక్రమం పొద్దున స్థాపిత దేవతా పూజలు జరుగుతాయి, అట్లనే హవనం జరుగుతుంది. ఆదివారం నాడు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ 5 రోజుల కార్యక్రమం ముగుస్తుంది. కావున భగవద్ బంధువులందరికీ ఈ మీడియా వారు మీరు ఇక్కడికి వచ్చి చూడలేకపోయినా చూస్తున్నారు కాబట్టి మీడియా వారందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ కార్యక్రమం కూడా ఉంది. సమస్త సుఖినో భవంతు. ముక్తా రుద్రమ హేమనీల గౌళఛాయేర్ముఖై స్త్రీక్షణై ముక్తా రుద్రమంత్రమునాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వర్ణావ్యాం కుశలశాం శంఖం చక్ర మదారవిందయుగళం హస్తైర్మహంతిం భజే. గాయత్రీ మాతా కీ జై. కాలహర కష్టహర దుఃఖహర దోషహర దారిద్ర్యహర సర్వపాపహర మృత్యుంజయ హర ఓం హర ఓం హర ఓం శివశంకర మహాదేవ హర. శ్రీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రాజాది రామచంద్ర భగవాన్ కీ జై. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. పవనసుత హనుమాన్ కీ జై. సద్గురు దత్తాత్రేయ భగవాన్ కీ జై. జై మార్కండేయ, జై భార్గవ.